నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం పలుకూరు సమీపంలో అంతర్ జిల్లాల దొంగల ముఠాలను పోలీసులు పట్టుకున్నారు. ఎన్నికల విధుల్లో భాగంగా వాహనాలు తనిఖీ చేస్తున్న పోలీసులకు ఈ దొంగల ముఠా దొరికిపోయింది. A P thirty nine B G one nine double four number గల టాటా యోధ వాహనం తనిఖీ చేయగా ముప్పై లీటర్ల నాటుసారాతో పాటు నాలుగు లక్షల తొంభై వేల విలువైన సుమారు నలభై రెండు గొర్రెలను చోరీ చేసి అక్రమంగా తరలిస్తున్నట్లు పోలీసులు గుర్తించడంతో దొంగల ముఠా బృందాన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గొర్రెల చోరీ, నాటుసారా అక్రమ రవాణాకు వినియోగించిన టాటా యోధ వాహనాన్ని పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా బనగానపల్లి సీఐ తిమ్మారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలు తెలియజేశారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం తిప్పేపల్లి గ్రామానికి చెందిన నారాయణ స్వామి, నరేంద్ర, దాసరి లోకేష్ అనే వ్యక్తులు అనంతపురం జిల్లాలో అనేక నేరాలకు పాల్పడి పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నట్లు తెలిపారు. నిందితుల్ని విచారణ చేయడంతో కనగానపల్లి, ఓబులదేవ చెరువు, రాప్తాడు, బుక్కపట్నం పోలీస్ స్టేషన్లో సుమారు ముప్పైకి పైగా చోరీ కేసులు నమోదు ఉన్నట్లు వెల్లడించారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించనున్నట్లు సీఐ తిమ్మారెడ్డి తెలిపారు.
ఎలక్షన్స్లో భాగంగా ఎవరైనా వ్యక్తులు అక్రమంగా మద్యం కానీ డబ్బు కానీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారనే ఉద్దేశంతో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఆ సమయంలో ఒక vehicle number A P thirty nine U G one nine double four ఈ వెహికల్ను నిలబెట్టేసి చెక్ చేయగా ఈ వెహికల్లో ఒక థర్టీ లీటర్స్ సారాయి దొరికింది. వెహికల్స్ అందులో ఉన్న పర్సన్స్ వచ్చేసి అనంతపురం జిల్లాకు చెందినవారు. అనంతపురం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినారు, ఇక్కడ ఎందుకు సారాయి తీసుకెళ్తున్నారని వాళ్ళని తరోగా ఇంట్రాగేషన్ చేయగా వీళ్ళు ఇవే కాదు కొన్ని దగ్గర దొంగతనాలు కూడా చేసినామన్నట్లు వాళ్ళ నేరం అనేది ఒప్పుకోవడం జరిగింది. సుమారు కొన్ని గొర్రెలను కూడా రికవర్ చేయడం జరిగింది. ఇరవై రెండు గొర్రెలను మన మన దగ్గర రికవర్ చేయడం జరిగింది. కొన్ని దగ్గర కేసెస్ వీళ్ళ మీద బుక్ అయి ఉన్నాయి. వాటి మీద కూడా ఇంకా త్వరగా ఇంట్రాగేషన్ చేసేసి అవి కూడా తొందరలోనే రికవర్ చేస్తాం. అలియాజ్ ఎర్రోడు, ఎరకలి నరేంద్ర అలియాజ్ మోడీ, దాసరి లోకేష్ అనువాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి కంబదూరు మండలం అనంతపురం జిల్లాకు చెందిన వాళ్ళు కూడా ఈ దొంగతనాలకు, ఇల్లీగల్గా సారాయి సప్లై చేయడము ఇట్లాంటి చర్యలకు అలవాటు పడి ఉన్నారు. కావున వీటిపైన ఈ వ్యక్తులపైన కఠినమైన చర్య తీసుకోబడతారు. నందివర్గం పిఎస్ లిమిట్స్లో నందవరం ఏరియాలో ఇరవై రెండు గొర్రెలు పోయాయి, అవి రికవర్ అయ్యాయి. అనంతపురం జిల్లాలో కూడా వీళ్ళకు మోస్ట్ వాంటెడ్ పర్సన్స్, అక్కడ కూడా వీళ్ళపైన కేసులు ఉండి వీళ్ళంగా ఇంతవరకు తప్పించుకొని తిరుగుతానే ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది.